ఒక పొలిటికల్ కంపల్షన్ క్రియేట్ చేస్తే తప్ప బీసీలు ఏది సాధించుకోలేని పరిస్థితి ఉందనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. అది లక్ష్మణ్ గారు ముఖ్యమంత్రి, అది మంత్రి, కేంద్ర మంత్రి కావాలన్నా కూడా ఒక పొలిటికల్ కంపల్షన్ అనేది తెలంగాణ రాష్ట్రం నుంచి బీసీలందరూ ఒక రాజకీయ శక్తిలాగా కనబడి ఒక పొలిటికల్ కంపల్షన్ క్రియేట్ చేస్తే ఈరోజు కిషన్ రెడ్డి గారితో పాటు లక్ష్మణ్ గారు కూడా కేంద్ర మంత్రి అయ్యేవారు. కాకపోతే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆధిపత్య కులాలుగా ఉన్నటువంటి వాళ్ళను ఏదైతే బీజేపీ నాయకత్వం లాస్ట్ మినిట్ లోపల బీసీని మార్చి రెడ్డిని తీసుకొని వచ్చిందంటే వాళ్ళకు ఒక అభిప్రాయం ఏం వెళ్ళిందంటే ఇక రెడ్డిస్ అయితేనే సర్వైవ్ అవుతుంది తెలంగాణలో పార్టీ అని చెప్పేసి అని అనుకున్నారు తప్ప ఒక బీసీ ఉన్నప్పుడు నలుగురు ఎంపీలు గెలిచారు అనే దాని గురించి పట్టించుకోలేదు. ఆ పొలిటికల్ కంపల్షన్ క్రియేట్ చేయడం లోపల అటు బీజేపీ కూడా, అంటే లక్ష్మణ్ గారు కూడా అంటే తన స్థాయిలో చేస్తూ వస్తున్నా కూడా మనలాంటి బుద్ధిజీవులైనటువంటి జర్నలిస్టులు కింది వరకు కూడా ఏదైతే ఈ చైతన్యం తీసుకొని రావాలి, ఒక పొలిటికల్ కంపల్షన్ తీసుకొని రావాల్సిన అవసరం బీసీల మీద ఉంటుంది. ఆ పొలిటికల్ కంపల్షన్ అనేది క్రియేట్ అయినప్పుడు మాత్రమే రాజకీయ పక్షాలు బీసీలకు అవకాశాలు కల్పించడం గురించి ఆలోచిస్తే తప్ప రాజకీయ పక్షాలు తమ స్వార్థం గురించి ఆలోచించడంలో తప్పులేదు. కాకపోతే ఆ వర్గాలను ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళను ఇప్పుడు లక్ష్మణ్ గారు లాంటి వాళ్ళను మనం స్ట్రెంగ్తెన్ చేయాలంటే కింద నుంచి బీసీల చైతన్యం అనేది ఒక పొలిటికల్ కంపల్షన్ క్రియేట్ చేయగలిగినప్పుడు మాత్రమే మాట్లాడడానికి వీలవుతుంది. ఈ రోజు మందకృష్ణ మాదిగను నరేంద్ర మోదీ పక్కన పెట్టుకుని మాట్లాడడానికి కారణం ఏంటంటే వాళ్ళ జాతిని మొత్తంగా ఆయన సమీకరించి ముందుకు తీసుకొచ్చాడు. అదే రకంగా బీసీలు కూడా ఒక పొలిటికల్ కంపల్షన్ తీసుకోవడం కానీ, జర్నలిస్టులు కూడా ఒక రాజకీయంగా ఒక ఒత్తిడి తీసుకోగలిగే పరిస్థితులు ఉంటే ఈ రోజు రైల్వే రిజర్వేషన్లు పోయినాయనో, లేదంటే బీసీలకు సంబంధించి మనకు తగిన ప్రాతినిధ్యం జరగట్లేదనో, లేదంటే బీసీలకు సంబంధించి అది పాలనా వ్యవస్థ లోపల సరైన ప్రాతినిధ్యం లభించడం లేదనే దాని గురించి మనం మాట్లాడడంలో అర్థం ఉండదు. ఈ రోజు మనం లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా ఒక రాజకీయ ఒత్తిడిని తీసుకొచ్చే స్థాయిలోకి బీసీలు ముందుకు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయంగా మనము ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ దిశగా బీసీ జర్నలిస్టులు కూడా తమ వంతు పాత్రను పోషించాలి. ఇందులోపల బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్టులు ఈ ఏ పార్టీలతో సంబంధం లేదు. బీసీలు అందరూ కూడా తమ వర్గ ప్రయోజనాల గురించి కట్టుబడి పనిచేసినప్పుడు మాత్రమే ఒక పొలిటికల్ కంపల్షన్ క్రియేట్ చేసే రకంగా తమ చైతన్యాన్ని సమీకృతం చేసినప్పుడు మాత్రమే ఈ సమాజంలో మార్పు వస్తుంది. తమ జనాభాకు తగ్గట్టుగా తమ వంతు భాగం తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ మేనిఫెస్టో లోపల అక్కడ ఒక నేషనల్ పార్టీ తమ ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో లోపల బీసీల గురించో లేదంటే కులగణన గురించి వీటి గురించి మాట్లాడుతున్న సందర్భం లోపల బీజేపీ కూడా అంతే స్థాయి లోపల అంతే ధీమా ఇచ్చే రకంగా మాట్లాడాల్సిన అవసరం ఉండేది. సరే, ఒక్కో పార్టీకి ఒక్కో లైన్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ ఎన్నికల ముందు దశ లోపల ఇవి మాట్లాడుకోవడానికి అవకాశం లేదు. కాకపోతే బీసీ జర్నలిస్టులు అందరూ కూడా ఖచ్చితంగా బీసీల్లో ఒక రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చేటట్టుగా, బీసీల తరఫున ఒక పొలిటికల్ కంపల్షన్ ను రాజకీయ పార్టీల మీద తీసుకొచ్చే రకంగా బీసీ జర్నలిస్టులు అందరూ కూడా ముందుకు వస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.